Repu adika మాసంలో వచ్చే modhati sukravaram. Repu గ్యాస్ poi kinda ఈ ఒక్కటి pettandi. sukravaram రోజు, అందులోనూ అధిక మాసంలో వచ్చే sukravaram రోజు గ్యాస్ poi kinda idi పెట్టడం వల్ల మీ ఇంట్లోకి ధనం ఆకర్షింపబడుతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. కష్టాల నుండి బయటపడతారు. అధిక మాసం అనేది శుభకార్యాలు చేయడానికి పనికిరాదు. ఈ అధిక మాసాన్ని చాలామంది ఎందుకు పనికిరాని మాసం, మైల మాసం, మలిన మాసం అని అంటూ ఉంటారు. ఈ మాసంలో గృహ ప్రవేశాలు చేయరాదు, శంకుస్థాపనలు కూడా చేయరాదు. చిన్న పిల్లలకి చెవులు కుట్టించడం కానీ, నూతన గృహ ప్రవేశం, వివాహాది శుభకార్యాలు ఈ మాసంలో చేయకూడదు. అంతేకాదు, అద్దె ఇంటి నుండి ఇంకొక ఇంటికి కూడా మారరాదు. కానీ ఈ మాసంలో పూజలు చేసుకోవచ్చు. వరలక్ష్మి వ్రతం చేయరాదు, కానీ లక్ష్మీదేవిని పూజించవచ్చు. ఈ మాసంలో చేసే పూజలు అంటే విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈ మాసాన్నే అంటే అధిక మాసాన్నే పురుషోత్తమ మాసం అని కూడా అంటారు. ఎందుకంటే ఈ మాసాన్ని శ్రీవారే సృష్టించారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే ఈ మాసాన్ని పురుషోత్తమ మాసం అంటారు. ఈ మాసంలో చేసే పూజలకి ఎంతో ఫలితం వస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ మాసంలో చేసే దానం, స్నానం అంటే పుణ్యనదుల్లో స్నానం చేయడం, అలానే దానం చేయడం వంటి పనులు చేస్తే చాలా పుణ్యం వస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ మాసంలో చేసే పూజలకి, పరిహారాలకి మంచి ఫలితం అయితే వస్తుంది. అలానే ముత్తైదువులకి ఎర్రటి గాజులని దానం చేయడం వల్ల ఎంతో ఫలితం లభిస్తుంది. అంతేకాదు, ఈ మాసంలో ఎవరైనా బ్రాహ్మణునికి గనక గుమ్మడికాయతో పాటు అరటి పండ్లను దానం చేస్తే ఇంకా ఫలితం వస్తుంది. Repu adika మాసంలో వచ్చిన modhati sukravaram రోజు గ్యాస్ poi kinda ఏది పెడితే ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తీరిపోయి డబ్బు ఇంట్లోకి వస్తూనే ఉంటుందో ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. చాలామంది ఎంతో కష్టపడి పనిచేస్తూ ఉంటారు, కానీ వారి అవసరాలకు తగిన ప్రతిఫలం అనేది లభించదు. అంటే లక్ష్మీదేవి కటాక్షం అక్కడ లేనట్టే. మరి అమ్మవారి కటాక్షం కలగాలి అంటే అధిక మాసంలో ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. అంటే రేపు sukravaram రోజున. అంతకంటే ముందు గ్యాస్ పొయ్యిని ఖచ్చితంగా శుభ్రం చేసుకోవాలి. గ్యాస్ పొయ్యి చుట్టూ ఉన్న మచ్చలు, మరకలు, అంట్లు వంటివి నీటిగా కడిగివేసి శుభ్రం చేసుకుని ఉండాలి. గ్యాస్ స్టవ్ ఎప్పుడూ కూడా జిడ్డు పట్టిపోయి ఉండకూడదు.
ఎప్పుడైనా వంట రూమ్లో ఉండే సింకు ట్యాప్ అనేది లీక్ అవ్వకుండా ఉండాలి. అలా లీక్ అయితే లక్ష్మీదేవి కటాక్షం తగ్గిపోతుంది. అయితే పరిహారం ఎలా చేయాలి అంటే ముందుగా ఒక రాగి ప్లేటుని తీసుకోవాలి. రాగి లేదా వెండి బంగారం ప్లేట్లను తీసుకోవాలి. అంతే తప్ప స్టీల్ వంటి ప్లేట్లను తీసుకోకూడదు. ఆ రాగి ప్లేట్లో కొంచెం పసుపుని కలిపి అందులో పరిశుభ్రమైనటువంటి వాటర్ని పోయండి. అలా పోయగానే అవి పసుపు నీటిగా మారిపోతాయి. ఆ పసుపు నీటిలో ఒక దోసెడు ఉప్పుని కుప్పలాగా పోయండి. అలా పోసి ఆ ప్లేటుని మీ గ్యాస్ పొయ్యి కింద pettandi. ఈ పరిహారాన్ని ఉదయం, సాయంత్రం, రాత్రి సమయాల్లో ఎప్పుడైనా చేసుకోవచ్చు. కానీ అధిక మాసంలో వచ్చే రేపు మొదటి శుక్రవారం రోజు ఇంకా మంచి ఫలితం కలుగుతుంది. ఇక అలా గ్యాస్ పొయ్యి కింద ఆ ప్లేటుని ఉంచాక మరుసటి రోజు ఉదయాన్నే ఆ ప్లేటుని ప్లేట్లో ఉన్న ఉప్పుతో సహా తీసివేయండి. దానిని ఏదైనా డ్రైనేజ్ వాటర్లో కానీ ఎవరూ తొక్కని ఒక ప్రదేశంలో కానీ వేయండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న దరిద్రం అంతా పోతుంది. ఇంట్లో ఉన్న జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోతుంది. ఇంట్లోకి ధనం అనేది వస్తూనే ఉంటుంది. ఇక అలానే ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చోవాలి అంటే గ్యాస్ పొయ్యిని ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. గ్యాస్ పొయ్యి చుట్టుప్రక్కల కూడా చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. గ్యాస్ పొయ్యి పైన జిడ్డు, మరకలు వంటివి లేకుండా చూసుకోవాలి. ఇక చాలామంది చేసే తప్పు ఏమిటి అంటే గ్యాస్ బుడ్డి పైన తేదీలు రాస్తూ ఉంటారు. అలా రాయడం ధన నష్టానికి దారితీస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఎప్పుడూ కూడా గ్యాస్ బుడ్డీల పైన తేదీలు రాయడం వంటివి చేయకూడదు. అలానే గ్యాస్ పొయ్యి పక్కన ఉన్నటువంటి చెత్తా చెదారంతో పాటు మసిగుడ్డను కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉండాలి. మసిగుడ్డను ప్రతిరోజు ఉతకడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. మసిగుడ్డను అలానే జిడ్డుగా ఉంచుకుంటూ ఉంటే గనక ఇంట్లో భార్యాభర్తల మధ్య గొడవలు అధికంగా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఎప్పుడూ కూడా మసిగుడ్డలను ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉండాలి. గ్యాస్ స్టవ్ను కానీ గ్యాస్ స్టవ్ వెనకాల ఉన్న గోడను కానీ చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. గ్యాస్ స్టవ్ వెనకాల ఆయిల్ మరకలు, జిడ్డు వంటివి పేరుకుపోతూ ఉంటాయి. అవి అలానే వదిలేస్తే లక్ష్మీదేవి కటాక్షం కలగదు. ఎంత పరిశుభ్రంగా ఉంటే లక్ష్మీదేవి అంత త్వరగా ఆకర్షితురాలు అవుతుంది. ఇలా పరిహారం చేశాక మీ ఇంట్లో ఉన్న సమస్యలు ఖచ్చితంగా తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో అలానే విష్ణుమూర్తి అనుగ్రహంతో సిరి సంపదలు కలుగుతాయి. అధిక మాసంలో చేసే పూజలకి ఎంతో ఫలితం ఉంటుంది. ఎందుకంటే సాక్షాత్తు ఆ శ్రీవారే అధిక మాసాన్ని సృష్టించారు. కాబట్టి అధిక మాసంలో చేసే మంచి పనులకి కూడా ఎంతో ప్రాధాన్యత ఉంది.
పుణ్యనదుల్లో స్నానాన్ని ఆచరించడం వల్ల దరిద్ర బాధలు తొలగిపోతాయి అని శాస్త్రం చెబుతుంది. ఈ అధిక మాసంలో మంచిగా ఎక్కువ దానాలు చేస్తే ఎక్కువ ఫలితం వస్తుంది. జాతకంలో దోషాలు వంటి సమస్యలు ఉంటే కూడా అవి తొలగిపోతాయి. అధిక మాసంలో చేసే ప్రతి మంచి పనికి మంచి ఫలితం అనేది లభిస్తుంది. ఈ అధిక మాసంలో వ్రతాలు అంటే వరలక్ష్మి వ్రతం చేయకూడదు, కానీ లక్ష్మీదేవి విష్ణుమూర్తిని పూజించవచ్చు. అలానే అధిక మాసంలో డబ్బులు మార్చుకోవచ్చు, వాహనాలు కొనుగోలు చేయవచ్చు. అధిక మాసంలో శంకుస్థాపన చేయరాదు, నూతన గృహ ప్రవేశాలు చేయరాదు. ఇక తెలుసుకున్నాం కదా, Repu adika మాసంలో వచ్చే శుక్రవారం రోజు ఏ పనులు చేయకూడదు, అలానే అధిక మాసంలో వచ్చే మొదటి శుక్రవారం రోజు గ్యాస్ పొయ్యి కింద ఏది పెట్టాలో అని. ఈ వీడియో మీకు పూర్తిగా నచ్చితే గనక ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.